వాడు లేడు కాబట్టి ఎవడి మీద అంటే వాడి మీద పడి దర్జన్యం చేసినావు, ఎవడి మీద పడితే వాడితో రాజకీయాలు చేసినావు, ఎవడి మీద పడితే వాడితో రౌడీజం చేసినావు. ఈ రోజు నేనున్నాను ఇక్కడ, నన్ను దాటుకొని పోవాలా ఎవరి మీద వెళ్ళాల్సి వచ్చినా సరే. గుర్తుపెట్టుకో సాయిప్రసాద్ రెడ్డి, రౌడీజం మానుకో, గూండాయిజం మానుకో, కబ్జాలు మానుకో, ప్రశాంతంగా ముక్కు మూసుకొని కృష్ణ రామ అని ఇంట్లో కూర్చో తప్ప ప్రజల జోలికొస్తే ఒప్పుకోనని మీ అందరి ద్వారా ఆయనకి హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మీ అందరి కోరికలు తీరుస్తా, మీ అందరి వైపు నుంచి పోట్లాడుతా ఉన్నా. నాకు సాయిప్రసాద్ రెడ్డి గొడవ ఏం లేవు, ఆస్తి తగాదాలు ఏం లేవు. నేను ఎవరి కోసం పోట్లాడుతా ఉన్నా? మీకోసం పోట్లాడుతా ఉన్నా, మీ సమస్యల కోసం పోట్లాడుతా, మీకు కావాలని పోట్లాడుతా ఉన్నా, మీకోసం జరుగుతున్న అన్యాయం కోసం పోట్లాడుతా ఉన్నా. నన్ను ఆశీర్వదించాల్సిన బాధ్యత మీకు లేదా అని సీరియస్ అడుగుతా ఉన్నా. నన్ను ఆశీర్వదించాలి, అఖండ మెజారిటీతో గెలిపించాలి. నన్ను ఎమ్మెల్యేగా చేస్తే, నాకు ఓటేస్తే మీ ఆశయాలు నెరవేరుస్తా, మీ ఆలోచనలు నెరవేరుస్తా, మీ కష్ట సుఖాల్లో ఉంటానని తెలియజేస్తూ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం. అరే సిగ్గుందా లేదా మీకు? ఈ ఎమ్మెల్యే గాని వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ప్రహరీ గోడకు కూడా మీ వైఎస్ఆర్సీపీ రంగులేస్తారా? మీకెవరైనా బుద్ధుందా అని అడుగుతా ఉన్నా. ఎవడబ్బ సొత్తని మీరు రంగులు వేసుకొని తిరుగుతా ఉన్నారు. చేతనైతే ఈఎస్ఐ హాస్పిటల్ ని మళ్ళీ ఓపెన్ చేసి ఉండాలా, ఇక్కడ ఉన్న కార్మికులకు పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉండాలా. అది మానేసి గోడలకు మీ రంగులు వేసుకొని మీ ప్రచారం చేసుకుంటారా? అయ్యా ఈ మోసపు పనులు, ఈ మోసపు చేష్టలన్నీ ఇంకా ఆపండి. ఇప్పటికే జనాలు మీ పట్ల విసిగిపోయి ఉన్నారు. ఇబ్బంది పడాల్సింది ప్రజలకందరికీ, కార్మికులకందరికీ. ఈఎస్ఐ హాస్పిటల్లో మీకు ఈఎస్ఐ హాస్పిటల్ గురించి తప్పనిసరిగా ఎక్కడన్నా పోయి చూడండి, ఏ ఊర్లో అయినా సరే ఉచితంగా వందకు వంద శాతం ఒక్క రూపాయి ఖర్చు పెట్టనవసరం లేకుండా అపోలో హాస్పిటల్ లాగా పెద్ద పెద్ద హాస్పిటల్ స్థాయిలో ఈఎస్ఐ హాస్పిటల్ కడతాం. అందుకని అన్ని ఎకరాల స్థలం ఇచ్చారు. దీన్ని నేను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, ఆదోని ప్రజలందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. కూలీలు ఎవరైతే, కార్మికులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడే ఈఎస్ఐ హాస్పిటల్ ని నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి దాన్ని మళ్లీ తెరిపిస్తాను. అవసరమైన నిధులు నేను తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ ని పునర్నిర్మిస్తాం, వేసిన తాళాలు తెరిపిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత, మీ సమస్యలు, మీకున్నటువంటి జబ్బులు ఏవైనా ఉంటే మీరు స్కానింగ్ చేసుకున్నా, బ్లడ్ టెస్ట్లు చేసుకున్నా, ఆపరేషన్లు చేసుకున్నా, గుండె ఆపరేషన్ చేసుకున్నా, ఇవన్నీ ఉచితంగా మీకు అందేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తూ ఇప్పటికైనా మేల్కోండి. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే ఊరు నాశనం అవుతుంది. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే అట్లాంటి హాస్పిటల్స్ అన్ని కూడా మూతపడతాయి. దీనివల్ల ఎవరికి ప్రయోజనమో ఒకసారి ఆలోచన చేయండి. చేతగాని ఎమ్మెల్యేని పెట్టుకొని ఉన్నారు. చేతగాని ఎమ్మెల్యేతో ఈ ఊర్లో ఏ ఒక్క పని జరగదన్న విషయం తెలుసుకోవాలి.